హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు జూలై మంగళవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. ఉజాలా వంకాయ కేజీ పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. వరి వంకాయ కేజీ ఐదు నుంచి పది రూపాయలు. బాటిల్ బ్రింజల్ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కేజీ నలభై నుంచి అరవై రూపాయలు. చౌ వంకాయ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. వైట్ బీన్స్ కేజీ ఇరవై నుంచి నలభై రూపాయలు. బెండకాయలు ఇరవై నుంచి నలభై రూపాయలు. బెల్ట్ చిక్కుడు నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. గోరు చిక్కుడు నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. పుదీనా యాభై కట్టల బస్తా యాభై నుంచి నూట ఇరవై రూపాయలు. కొత్తమల్లి యాభై కట్టల బస్తా యాభై నుంచి వంద రూపాయలు. ముల్లంగి కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. ఊటీ క్యారెట్ కేజీ నలభై నుంచి అరవై, లోకల్ క్యారెట్ ముప్పై నుంచి నలభై. ఊటీ బీట్రూట్ కేజీ ఇరవై నుంచి ముప్పై, లోకల్ బీట్రూట్ పది నుంచి ఇరవై. ఊటీ నూకల్ కేజీ ఇరవై నుంచి ముప్పై, లోకల్ నూకల్ పది నుంచి ఇరవై రూపాయలు. పాత అల్లం కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. కొత్త అల్లం ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పల్లకాయలు కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ ఐదు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మిడికాయ కేజీ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. చుకుని గుమ్మిడికాయ కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు. పొటాటో కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు, స్వీట్ పొటాటో పది నుంచి పదహైదు రూపాయలు. అలసందకాయలు కేజీ ఇరవై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. చెమ్మగడ్డ కేజీ ముప్పై నుంచి అరవై రూపాయలు. మునక్కాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. ఊటీ మిర్చి కేజీ అరవై నుంచి అరవై ఐదు, లోకల్ మిర్చి యాభై నుంచి అరవై రూపాయలు. కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా వంద నుంచి నూట నలభై రూపాయలు. బ్రొకలి యాభై నుంచి వంద రూపాయలు. టెంకాయలు కేజీ అరవై నుంచి అరవై ఐదు రూపాయలు. క్యాప్సికమ్ కేజీ యాభై నుంచి యాభై ఐదు రూపాయలు. బజ్జీ మిర్చి వీనస్ ముప్పై ఐదు నుంచి యాభై రూపాయలు. పచ్చిచెనిక్కాయ కేజీ యాభై నుంచి అరవై ఐదు రూపాయలు. రెడ్ క్యాబేజ్ కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు.
క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు. టమాటా చెర్రీ కేజీ యాభై నుంచి ఎనభై రూపాయలు. దోసకాయలు ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ఇంగ్లీష్ దోసకాయ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బేబీ సొరకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ముళ్ళు కాకర కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పన్నీరు కాకర కేజీ ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. బీరకాయలు కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కేజీ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పద్నా పదహైదు కిలోల బాక్స్ నాలుగు వందలు, ముప్పై కిలోల బాక్స్ ఎనిమిది వందల ఇరవై రూపాయలు పలికాయండి. ముఖ్య గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన కూరగాయల టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు వీడియోలో తెలపడం జరుగుతుంది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంటుంది. ఇది రైతులు రైతులు వీక్షకులు అందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా కూరగాయల యొక్క తాజాదనాన్ని బట్టి, గ్రేడింగ్స్ బట్టి, సరుకులు వెళ్ళే టైమింగ్ బట్టి కూడా రేట్స్ అనేది మారుతుందండి. ఇది ముఖ్యంగా రైతులు గమనించవలసిందిగా కోరుతున్నాము. ఈ రెండు రోజులు వీడియో రావడానికి ముఖ్య కారణంగా ఏమంటే కొన్ని యూట్యూబ్ టెక్నికల్ ఇష్యూ వల్ల వీడియో పెట్టలేదండి. ఈ రోజుతో నుంచి అన్ని క్లియర్ చేసి మళ్ళీ ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాము. ఈ రెండు రోజులు రాకుండా ఉన్నదానికి thank sorry అండి. ఏదైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా మా కాల్ కాల్ చేసి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా కనుక్కోవచ్చు. అందుకనేసి మేము మీకు ఈ వీడియోలో మీ కమెంట్లో మీకు మన ఫోన్ నెంబర్ అనేది పెడతామండి. ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయించండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.